ప్రభువునందు నాకత్యంత ప్రియులారా, పలుకమని దేవుడు నన్ను ఆజ్ఞాపించి నా నోట ఉంచిన మాటలను మాత్రమే ఇప్పుడు నేను పలుకుతానని, ఎప్పుడైనా అలాగే పలుకుతున్నాను, అయినా ఇప్పుడు స్పెషల్గా ముందుగా ప్రకటించాలని కూడా దేవుడు నడిపించాడు. చాలా ప్రాముఖ్యమైన మాటలు దేవుడు ఆజ్ఞాపించి ప్రేరేపించి ఈ మాటలు చెప్పు నా కుమారుడా అని నిన్నటి నుండి ఏ మాటలైతే నా నోట్లో నా హృదయంలో మండిస్తూ ఉన్నారో ఆ విషయాలు కొన్ని నేను మీతో చెప్పాలని దేవుడే నడిపిస్తూ ఉన్నారు. భక్తజనులు, ఉద్యమ నాయకులు చిత్తగించాల్సిందిగా మనవి. డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నాను. నాయకులైన వారు, ఉద్యమ సభ్యులు, కార్యకర్తలు జాగ్రత్త. నేను ప్రాణం పోయినా సరే ఓఫిరన్నను వదిలిపెట్టను, ప్రాణమైనా వదిలేస్తాను కానీ ఉద్యమాన్ని వదిలిపెట్టను అని ప్రకటనలు చేసిన వారిని కూడా సాతాను ఈ దినాలలో శోధిస్తున్నాడు, ఉద్యమాన్ని విడిచిపెట్టమని. శోధన ఆల్రెడీ స్టార్ట్ అయింది. కన్సిడర్ చేస్తున్నారు, ఎలా ఉంటుంది, సరదాగా వదిలేస్తే ఎలా ఉంటుంది, ఏది లాభసాటి, ఉంటే లాభమా వెళ్ళిపోతే లాభమా అనే ఒక తర్జన భర్జనలు మనస్సులో కొందరు నాయకులకు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. మరి కొంతమందికి స్టార్ట్ కాబోతున్నాయి రేపు ఎల్లుండిలో. ఇది పరిశుద్ధాత్మ దేవుడే నిన్న రాత్రి నేను బైబిల్ చదువుకుంటుండగా నాకు చెప్పిన మాట. మరి అర్ధరాత్రి ప్రార్థన మహాపోరాటం కొరకు సందేశం ప్రకటించి రాంబాబు రామ్మోహన్ రావు గారికి అప్పగించి అది రన్నింగ్లోనే పెట్టుకొని నేను మళ్ళీ బైబిల్ చదువుకుంటాను తెల్లవారులు అది అయిపోయేదాకా. ఎందుకంటే నాకు బైబిల్ స్టడీకి టైం ఉండదు, నాకు రెండు మూడు బ్రెయిన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రార్థన వింటూ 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 నేను బైబిల్ కూడా చదువుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఐదులో మరోసారి కొత్తగా బైబిల్ మళ్ళీ నేను పఠన పరిశోధన స్టార్ట్ చేశా.
ఇప్పుడు లేవియా కాండం అయిపోయింది. ఈ సంవత్సరం మళ్ళీ అది ముగించాలి, బైబిల్ ముగించాలనే తాపత్రయంలో ఉన్న ఆ రాత్రి నేను స్టూడియో నుండి నా రూమ్లోకి వచ్చి ప్రార్థన చేసుకుంటూ బైబిల్ చదువుకుంటుండగా ప్రభు మాట్లాడాడు, ఈ మాటలు చెప్పు. కొన్ని పెద్ద పెద్ద తలకాయలు నేను అన్నను వదిలిపెట్టను, ప్రాణం పోయిన అన్న వాళ్ళ వెంట సాతాను వాళ్ళను చేసి చేస్తున్నాను, నువ్వు ఎట్లా పడిపోవో నేను చూస్తా అని. కనుక ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. ఉద్యమము అనేది ఇప్పుడు ఊపందుకుంటుంది. ఉద్యమ లక్ష్యము నెరవేరడం మనం చాలా దగ్గరలో ఉన్నాము. కనుక మీరు బహుమానం పోగొట్టుకోవద్దు. ఈ మాట చెప్పమన్నాడు యేసయ్య. అంతముదనక నమ్మకముగా ఉండుము, అప్పుడు నీకు జీవ కిరీటం దొరుకుతుంది. అంతముదనక నమ్మకంగా ఉండాలి. దయచేసి ఎవ్వరు కూడా పిచ్చి పిచ్చి ఆలోచనలకు అవకాశం ఇచ్చి కిరీటాలు పోగొట్టుకోవద్దు. Stay with the vision. There is no alternative to R K P. There is no alternative to Ophir Ministries International. There is no alternative to Ranjith Ophir. Ophir మినిస్ట్రీస్కి కానీ, ఆర్కేపీకి కానీ, రంజిత్ ఓఫీర్ అనే ఒక మనిషికి కానీ ప్రత్యామ్నాయము లేదు, ఎప్పటికీ ఉండదు. ఈ సంగతి ఎంత బాగా గ్రహిస్తే అంత మంచిది. You have no choice. మనం కలిసి ముందుకు సాగితే మంచిది. ఇక నా సంగతి అయితే మీకు తెలుసు, ఎవరున్నా ఎవరు పోయినా నేనైతే వన్ మ్యాన్ ఆర్మీ ముందుకు వెళ్ళిపోతాను, అనుకున్నది సాధిస్తాను. నష్టపోయేది ఎవరంటే దర్శనంలో నిలబడని వాళ్ళే నష్టపోతారు. మేము బయటికి వెళ్ళి మేము కూడా గొప్ప కార్యాలు చేస్తాము అనేది అంత ఒట్టి మాట. పోయిన వాళ్ళ గతి ఏమైందో మీరు చూస్తూనే ఉన్నారు. సాధించేది ఏమి ఉండదు, నష్టపోవడం తప్ప ఇంకేముండదు. కనుక ఈ విషయాలు ఎందుకు ఒక ప్రవచనముగా చెప్పమన్నాడు దేవుడు. కనుక చెప్పా, దేవుడు పలకమన్నాడు, ఎవరిని వారు పరీక్షించుకోండి. ఇక్కడ ఉన్న వాళ్ళు, దూరాన ఉన్న ఉన్నవాళ్ళు, వింటున్న వాళ్ళు, ఓఫీర్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులు అందరూ కూడా స్వపరీక్ష చేసుకోండి. దేవుడు నాకు చూపించాడు. కారణమేమీ లేకపోయినా నిష్కారణంగా ఒక విసుగు వస్తుంది అంద చాలామంది మనసులో. ఇంకెప్పుడు దర్శనం నెరవేరుతుంది, దర్శనం నెరవేరుతుంది, దేశాన్ని ఉద్ధరిస్తాం, లోకాన్ని ఉద్ధరిస్తామని చెప్పుకోబట్టి నలభై ఏళ్ళు అయింది, ఆయన ముసలోడైపోయాడు, ఇంకా ఎప్పుడు అంతా ఒట్టిది, మనం అనవసరంగా అందరికీ శత్రువులం అయిపోతున్నాం అని ఒక విసుగు మెల్లిగా జ్వరబడుతుంది. సాతాను యొక్క నిత్య చీకటి యొక్క ప్రవేశమే అది, ఇంకేం లేదు. దానికి ఓకే అన్నామంటే అయిపోయిందే సంగతులు, అంతే. మళ్ళీ రికవరీ ఉండదు, కోలుకోవడం ఉండదు. అందరి మేలు కోరి దేవుడు ఈ మాట ప్రవచింపజేశాడు. అవసరమైతే తర్వాత ఈ ప్రవచనాన్ని ఒక ఒక ముక్క కట్ చేసి వైరల్ చేయండి అబ్బులు గారు తర్వాత, మంచిది.